Hi everyone, welcome to my channel Divya Hari vlogs. అందరికీ హ్యాపీ సంక్రాంతి. అందరూ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. మేమైతే ఈ సంవత్సరం సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోలేదు, ఎందుకంటే ఈ ఇయరే మా దేవుడి ఇంట్లో సంబరాలు అయ్యావు కాబట్టి. ఈ వ్లాగ్ వచ్చేసి ఇప్పటిది కాదు, లాస్ట్ ఇయర్ది. సో Nivisha schoolలో పొంగల్కి ముందు రోజు ఇలా పేరెంట్స్ అందరికీ పిలిచి కొన్ని కాంపిటీషన్స్ అయితే పెట్టారు. గెలిచిన వారికి ప్రైజ్ మనీ కూడా ఇచ్చారు. ప్రోగ్రామ్ అయితే 10కి స్టార్ట్ అయింది. ఫస్ట్ అయితే బాయ్స్కి ఉట్టి కొట్టే పోటీ పెట్టారు. కళ్ళకి క్లాత్ కట్టేస్తారు, మనం వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉండాలి. అసలు మనకి డైరెక్షన్స్ చెప్పడానికే వదలరు, ఇలానే డైవర్ట్ చేస్తూ ఉంటారు. నేను ఇంగ్లీష్లో తమిళ్లో చెప్తూ ఉంటే వాళ్ళకి అర్థమైపోయి ఆయన్ని డైవర్ట్ చేస్తున్నారు. అందుకే నేను తెలుగులో చెప్తున్నాను. సో నేను తెలుగులో చెప్తున్నానని ఆయన చెవుల దగ్గర సాంగ్స్ పెట్టేశారు. సో చెప్పడం అయితే అస్సలు కుదరలేదు. నా వల్ల అయినంత వరకు చెప్పాను, కానీ అందరూ అరవడంతో నా వాయిస్ అతనికి వినిపించలేదు. చూసారు కదా, జస్ట్లో మిస్ అయిపోయింది. నేనైతే ఆయన కొట్టేస్తారని అనుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి లేడీస్ అందరికీ ముగ్గులు పోటీ పెట్టారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ ముగ్గులు వేస్తున్నారు. చాలామంది పార్టిసిపేట్ చేశారు. నాకు చేయాలనిపించింది, కానీ ఇప్పుడు నేను ముగ్గుల దగ్గరికి వెళ్ళిపోతే మిగిలిన గేమ్స్ అన్నీ మిస్ అయిపోతాను. దానివల్ల ముగ్గులు నేను వేయలేదు. నెక్స్ట్ థర్డ్ గేమ్ కూడా స్టార్ట్ చేసేసారు. థర్డ్ గేమ్ వచ్చేసి ఫాదర్స్ వాళ్ళ చిల్డ్రన్స్కి భుజాల పైన పెట్టుకొని పరిగెట్టాలి. ఈ గేమ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాను. అలా కొంచెం సేపు అందరం డాన్స్ వేసుకున్నాము. అలా ఒక హాఫ్ అన్ అవర్ డాన్స్ వేసిన తర్వాత గర్ల్స్ అందరికీ మ్యూజికల్ చైర్ ఆడిపించారు. నేను మ్యూజికల్ చైర్ని నా 7th క్లాస్లో ఆడాను అనుకుంటా. మోస్ట్లీ నేనైతే ఏ గేమ్ ఎప్పుడు ఆడను.
నాకు గేమ్స్ మీద అంత ఇంట్రెస్ట్ ఏమీ ఉండదు.
నేనైతే స్టార్టింగ్లోనే అవుట్ అయిపోతాను అనుకున్నా, కానీ పర్వాలేదు, బాగానే ఆడాను.
మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత ఆడాను.
అసలు ఒక్కొక్కరు ఎంత జాలీగా డాన్స్ వేసుకొని మరీ ఆడుకుంటున్నారు, కానీ నాకైతే కొంచెం టెన్షన్గానే ఉంది ఆడగలనా లేదా అని. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. టీచర్స్ కూడా పేరెంట్స్కి చాలా సపోర్ట్ చేశారు. సో స్టార్టింగ్లోనే అవుట్ అయిపోతాను అనుకున్నా. నేను థర్డ్ వరకు ఉన్నాను. సో థర్డ్ వచ్చినందుకు నాకు 300 రూపీస్ ప్రైజ్ మనీ కూడా వచ్చింది. సో అలా కొంచెం సేపు ఆడుకున్న తర్వాత పేరెంట్స్ అందరికీ టీ బిస్కెట్స్ ఇచ్చారు అండ్ చిల్డ్రన్స్ కూడా బిస్కెట్స్ ఇచ్చారు. సో స్నాక్స్ అన్నీ తినేసిన తర్వాత కొంచెం సేపు ముగ్గులన్నీ చూడడానికి అయితే వెళ్ళిపోయాము. అన్నీ చూడడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లల డాన్స్ స్టార్ట్ అయిపోయింది. గేమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో డాన్స్ ప్రోగ్రామ్ పెట్టారు. పిల్లలందరూ చాలా బాగా డాన్స్ వేశారు. సో ఇక్కడ నివిష డాన్స్ వేస్తుంటే నాకే తెలియకుండా నా ఫేస్లో అలా స్మైల్ వచ్చేస్తుంది.
ఆ డే ఫుల్గా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇది నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇప్పుడైతే నివిషాకి స్కూల్ చేంజ్ చేస్తాము, ఎందుకంటే అక్కడ సిబిఎస్ఈ సిలబస్ మాత్రమే ఉంది, ఐసిఎస్ఈ సిలబస్ లేదు. అందుకే నివిషాకి క్రిస్టియన్ స్కూల్లో జాయిన్ చేసాము. క్రిస్టియన్ స్కూల్ కాబట్టి వాళ్ళకి రిలేటెడ్ ఫంక్షన్స్ సెలబ్రేట్ చేస్తారు. నేనైతే ఈ స్కూల్ని చాలా మిస్ అవుతున్నాను. ఇంకా లాస్ట్లో చిల్డ్రన్స్, పేరెంట్స్, టీచర్స్ అందరం కలిసి చాలా బాగా డ్యాన్స్ చేసాము. అండ్ విన్నర్స్కి ప్రైజ్ మనీ కూడా అక్కడే ఇచ్చేశారు. ప్రైజ్ మనీ ఇచ్చిన తర్వాత కొంచెం సేపు అక్కడే ఉండి పొంగల్ తయారు చేసుకొని అందరం కలిసి తినేసాము. మేము ఇంటికి రిటర్న్ వెళ్ళేటప్పటికి ఈవినింగ్ 4 అలా అయిపోయింది. మీరు ఎప్పుడైనా ఇలా ఎక్స్పీరియన్స్ చేశారా? ఒకవేళ చేస్తే మర్చిపోకుండా నాతో షేర్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.